వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే instant మామిడికాయ పచ్చడి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో పచ్చడి చూస్తుంటే నోరుతుంది కదా, అంతా బాగుంటుంది. ఈ పచ్చడి బయట అయితే 2 వారాల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో నెల రోజుల వరకు ఉంటుంది. వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. 2 మామిడికాయలను శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి పచ్చడికి సరిపడా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసేసుకొని పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మామిడికాయ ముక్కలు, కారం, ఉప్పు, 2 స్పూన్ల ఆవాల పొడి, 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా వేడి చేసుకొని చల్లారిన తర్వాత కలుపుకోవచ్చండి. ఇలా అంతా కలిపేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని 24 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 24 గంటల తర్వాత పచ్చడి తీసేసి అంతా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ instant మామిడికాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్లో. Thanks for watching. Subscribe please.